శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. హిందూ బంధువులందరికీ నమస్కారాలండి. మనం ఈ భీష్మ చరిత్రలో గత ఎపిసోడ్లో అంటే తొమ్మిదవ ఎపిసోడ్లో శిఖండి శాశ్వతంగా పురుషుడుగా ఉండేటట్టు స్థూలకర్ణుడు చెప్పేస్తాడు. స్థూలకర్ణుడు తన పురుషత్వానికి శాశ్వతంగా శిఖండిని ఇచ్చేస్తాడు. అప్పుడు శిఖండి కూడా సంతోషపడతాడు. తర్వాత స్వయంవరము ప్రకటిస్తాడు ద్రుపద మహారాజు. ఎవరి కొరకు స్వయంవరము అంటే తన కూతురు అయినటువంటి ద్రౌపది కొరకు. ద్రౌపది తను చేసిన యజ్ఞము నుంచి పుట్టుకొచ్చింది. దృష్టద్యుమ్నుడు, ద్రౌపది ఇరువురు కూడా ద్రుపద మహారాజు యొక్క యజ్ఞంలో నుంచి పుట్టుకొచ్చిన వాళ్ళు, ఉద్భవించిన వాళ్ళు. ఆ ద్రౌపది కొరకు స్వయంవరము ప్రకటిస్తాడు. స్వయంవరం ఎందుకు ప్రకటిస్తాడు? ద్రౌపది సహజంగా చాలా అందగత్తె, చాలా మంచి వ్యక్తి, వ్యక్తిత్వము, గుణగణాలు సర్వము ఆమెలో పుష్కలంగా ఉన్నాయి. అయితే ఆమెకు ఏ రాజైనా ఎంతో సంతోషంగా ఎంతో సంతోషంగా స్వీకరిస్తాడు. అటువంటిది స్వయంవరం ఎందుకు చేశాడంటే తను ద్రోణాచార్యుడి చేతిలో అవమానం పాలయ్యాడు. ఆ అవమానాన్ని తిరిగి ద్రోణాచార్యుడికి అప్పచెప్పాలి, అంటే ద్రోణాచార్యుడికి అవమానించాలి అంటే తన శక్తి సామర్థ్యాలు సరిపోవక్కడ. మరి ఏంటి, పూర్వం చూశాం కదా, కౌరవులు ద్రోణాచార్యుడి మాట పైన ద్రుపదుడిని బంధించి తెస్తాము అని మాట ఇచ్చి ద్రుపద ద్రుపద మహారాజు చేతిలో ఘోరంగా ఓటమి చవి చూసి తిరిగి వచ్చేస్తే, పాండవులు వెళ్ళి అర్జునుడు ఒక్కడే ద్రుపద మహారాజుతో యుద్ధం చేసి ఆ ద్రుపద మహారాజుని ఓడించి బందీగా తీసుకొచ్చి ద్రోణాచార్యుడికి అప్పగిస్తాడు.
అయితే ఇక్కడే ద్రుపద మహారాజుకు ఒక కోరిక పుట్టింది. ద్రోణా ద్రోణాచార్యుడికి అవమానించాలి, తనకు జరిగిన అవమానాన్ని బదులు తీసుకోవాలి. అయితే కౌరవులు ఏమాత్రమూ సరిపోరు దానికి. తిరిగి ఏ రాజులు కూడా ద్రోణాచార్యుడికి ఓడించే శక్తి కలిగి ఉన్నవాళ్ళు కాదు. ద్రోణాచార్యుడికి ఓడించాలి అంటే కేవలము అర్జునుడు ఒక్కడు మాత్రమే చేయగల పని అది. అర్జునుడు తప్ప ఎవ్వరూ చేయలేరు. ఎందుకంటే అర్జునుడు స్వతహాగా శక్తిమంతుడు, ఆపై స్వతహాగా ద్రోణాచార్యుడి శిష్యుడు, ప్రియ శిష్యుడు. ద్రోణాచార్యుడికి అత్యంత ప్రియమైన శిష్యుడు అర్జునుడు. మళ్ళీ ఆ అర్జునుడితోడే ఆ అర్జుని ఆ అర్జునుని ద్వారా ద్రోణాచార్యుని ఓడించాలి అంటే ఏం చెయ్యాలి? అర్జునుడికి దగ్గర తీసుకోవాలి. ద్రుపద మహారాజుకి ఏం కోరిక వచ్చిందంటే అర్జునుడికి దగ్గర చేసుకోవాలి. మా అర్జునుడు రమ్మంటే వస్తాడా? పోనీ వచ్చాడనుకోండి, ద్రోణాచార్యుడి పైన యుద్ధం చేయమంటే చేస్తాడా? ద్రోణాచార్యుడికి అవమానించమంటే అవమానిస్తాడా? అది కాని పని. అయితే ఏం చేయాలి దీనికి ఆలోచించి ద్రౌపదిని, తన కూతురైనటువంటి ద్రౌపదిని అర్జునుడికి ఇచ్చి అర్జునుడికి తన అల్లుడు చేసుకోవాలి అని కోరిక వచ్చేసింది ద్రుపద మహారాజుకు. అయితే అర్జునుడు కూడా అంత సులభంగా ద్రౌపదిని పెళ్ళాడమంటే చేసుకోకపోవచ్చు, కావచ్చు, కాకపోవచ్చు. ఒకవేళ కాదు అని జవాబు వస్తే దానికి సరిదిద్దడం చాలా కష్టము. అందుకే స్వయంవరం పెట్టేసి ఆ స్వయంవరంలో కేవలం అర్జునుడు మాత్రమే గెలుపొందేటటువంటి వ్యూహ రచనతోటి ఆ స్వయంవరము తయారు చేస్తాడు. అందులో స్వయంవరం అంటే ఏంది? తను పెట్టిన నియమ నిబంధనలు ఎవరైతే గెలుపొందుతారో వారికి తన కూతుర్నిచ్చి వివాహం చేస్తాడు అనేది. అయితే ఇక్కడ స్వయంవరంలో నియమ నిబంధనలు ఏమున్నాయంటే, ఒక మత్స్య యంత్రం తయారు చేస్తారు. మత్స్యము, మత్స్య అంటే చేప, చేప యంత్రము. ఒక చేప బొమ్మను ఒక యంత్రాన్ని కడతారు. ఆ యంత్రము పైన ఇలా వృత్తాకారంలో తిరుగుతుంటుంది. పైన వృత్తాకారంలో ఇట్లా చేప తిరుగుతూ ఉంటుంది. అయితే కింద మాత్రము ఒక పెద్ద కట్టలాంటి చేసి, ఒక పెద్ద గిన్నె లాంటిది చేసి అందులో తైలం వేస్తారు, నూనె. అయితే అక్కడే ఒక ధనుస్సు, బాణాలు కూడా ఉంచుతారు. అదే ధనుస్సుతోటి అదే బాణముతోటి ఆ పైన తిరిగే మత్స్యాన్ని, పైన తిరిగే చేపను కింద తైలంలో చూసుకుంటూ బాణం వేయాలి. కింద తైలంలో చూసుకుంటూ ఇలా బాణం వేస్తే ఆ తిరిగే చేపకు ఆ బాణం ఛేదించాలి. అది మత్స్యయంత్రము. మరి అటువంటి మత్స్యయంత్రంలో అక్కడున్న ధనుస్సు కూడా ఎవరినీ లేపడానికి, కనీసము పైకి ఎత్తడానికి కూడా వీలు పడనంత బరువులో ఆ ధనుస్సు ఉంటుంది. చాలామంది రాజులు వస్తారు అక్కడికి స్వయంవరానికి. ఆ రాజులు ఎంతోమంది ఆ ధనుస్సును పైకి కూడా ఎత్తలేరు. అక్కడే కౌరవులు కూడా వస్తారు. కర్ణుడు, దుర్యోధనుడు అందరూ ప్రయత్నిస్తారు, కానీ ఆ ధనస్సు ఎక్కుపెట్టలేరు. ఆ తర్వాత అర్జునుడు తన అన్న ఆశీర్వాదాలు తీసుకొని వచ్చి ఆ ధనస్సును అవలీలగా చేతిలో తీసుకుంటాడు. అక్కడ నియమ నిబంధనలు ఏమున్నాయంటే, ఐదు బాణాలు వాళ్ళకి, అవి ఒక ధనుస్సు ఐదు బాణాలు ఇస్తారు. ఐదు బాణాల లోపలనే ఆ మత్స్యాన్ని ఛేదించాలి. అయితే ఎవరు ఛేదించినప్పుడు, కనీసం ఆ ధనుస్సును పైకి ఎత్తలేకపోయినప్పుడు అర్జునుడు వచ్చి ఆ ధనుస్సును పైకి లేపి దాన్ని ధనుస్సు సంధించి, బాణాన్ని సంధించి ఆ తైలంలో కిందికి చూసుకుంటూ ఒకే ఒక్క బాణముతో ఆ చేపను ఛేదిస్తాడు. అది అర్జునుడు. అప్పుడు ద్రుపద మహారాజు చాలా సంతోషపడతాడు. సంతోషపడి ద్రౌపదితో పూల ఆర, పూల దండ తీయడానికి చెప్తాడు. ఆ దండ, ఆ పూల దండ ఎక్కడిది అంటే, ఒకానొకసారి అంబకు పరశురాముడు బహుకరించినటువంటి ఎన్నటికీ వాడిపోని తామర పూల దండ.
ఆ దండ అంబ విసిరి కొడితే ఇదే ద్రుపద మహారాజు కోట గుమ్మానికి తగులుకుంటుంది. ఆ దండనే ఎప్పుడు ద్రౌపది చేతిలో తీసుకొని వస్తుంది. అది అంతకు పూర్వము శిఖండి కూడా ఒకసారి ఆ దండను ధరించి ఉంటాడు. తర్వాత దండ అక్కడే పెట్టేస్తే అది ఒక మహత్యము కల పూలదండ, తామర పూలదండ కాబట్టి ద్రౌపది ఆ తామర పూలదండను తెచ్చి అర్జునుడి మెడలో వేచేస్తుంది. అర్జునుడికి తన భర్తగా స్వీకరిస్తుంది. అయితే అప్పుడు ధృతరాష్ట్రుడికి కర్ణుడికి చాలా కోపం వస్తుంది. ముందే పాండవుల పైన వాళ్ళకు ఈర్ష్య ద్వేషం ఉంది. తర్వాత ఈ స్వయంవరంలో తమను కాదని ద్రౌపది అర్జునుడికి వరించింది. అది అర్జునుడు మత్స్యంత్రాన్ని ఛేదించినందుకే. ఆ కోపంతో వెళ్ళిపోతారు. ఈ పాండవులు ద్రౌపదిని ఇంటికి తీసుకువెళ్తారు. ద్రౌపదిని బయట ఉంచి కుంతీదేవి అనుమతి, తన తల్లి అయినటువంటి కుంతీదేవి అనుమతి కొరకు లోపలికి వెళ్తాడు అర్జునుడు. అమ్మను ఆట పట్టించాలని, అమ్మ మేమేం తెచ్చామో చూడు, మేమేం తెచ్చామో చూడు అని అంటుంది. అయితే కుంతీదేవి కూడా తాను ఏదో పరధ్యానంలో ఉండి ఏమి తెచ్చానో చూడు అంటే, మీరు ఏమి తెచ్చినా సరే ఐదుగురు సమంగా పంచుకోండి అని చెప్పేస్తుంది. ఇక్కడే ద్రౌపది కథ మలుపు తిరుగుతుంది. అర్జునుడు ఏమో తెచ్చాము అని చెప్పినందుకు కుంతీదేవి అందరూ పంచుకోండి అని చెప్పేసింది. ఆ తర్వాత మరి ద్రౌపదిని అందరూ ఎలా పంచుకుంటారు, మరి ముందు ముందు ఏమవుతుంది అనడము ముందు ఎపిసోడ్లో చెప్తాను. ఇది మహాభారతం కాదు, కేవలము భీష్ముడికి సంబంధించినంత వరకే చెప్పాలి అని కొద్దిగా మాత్రం మహాభారతం తీసుకుంటున్నాను. ఇందులో మొత్తం మహాభారతం చెప్తే చాలా అవుతుంది. ఈ స్వయంవరం వెనకాల కూడా చాలా చాలా పెద్ద కథ ఉంది. పాండవులకు లక్క ఇంట్లో ఉంచడము, లక్క ఇంట్లో ఇల్లు కాల్చడము ఇవన్నీ ఉంటాయి. కానీ వీటిని అన్నిటికీ ముట్టుకోవద్దు. నేను మహాభారతం కాదు చెప్పేది, భీష్ముడి చరిత్ర. ఎంత తొందరగా అయితే అంత తొందరగా, ఎన్ని తక్కువ ఎపిసోడ్లు అయితే అన్ని తక్కువ ఎపిసోడ్ల మీకు అందరికీ తెలి తెలవాలి, భీముని భీష్ముని చరిత్ర అందరికీ తెలిసా తెలవాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేస్తున్నాను. కాబట్టి తిరిగి ముఖ్య ఘటనతో వచ్చే వీడియోలో కలుద్దాము. అది పదకొండవ వీడియో. ఇప్పుడు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలండి.